ఈ చిలకడ దుంపలు షించాన్కి వాళ్ళ మమ్మీకే కాదు, మా ఇంట్లో మా అమ్మాయిలకి నాకు కూడా చాలా ఇష్టం. కుక్కర్ తో పని లేకుండా చాలా సింపుల్ గా ఈ చిలకడ దుంపలు ఎలా ఉడకపెట్టుకోవాలో ఈ రోజు వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే దుంపలు బాగా వాష్ చేసుకుని మీకు నచ్చిన సైజ్ లో కట్ చేసేసుకోండి. మీ దగ్గర కూడా ఇలాంటి హోల్స్ ఉన్న గిన్నె ఉంటే ముక్కలన్నీ ఆ గిన్నెలో వేసేసుకోండి. నెక్స్ట్ ఇలాంటి స్టీల్ గిన్నెలో వన్ గ్లాస్ వాటర్ వేసేసుకుని దానిపైన ఆ గిన్నె పెట్టేసుకుని ఇలా మూత పెట్టేసుకోవడమే. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లో దుంపలు చాలా బాగా ఉడికిపోతాయి. ఇలాంటి గిన్నె లేని వాళ్ళు స్టీల్ జల్లెడ ఉంటుంది కదా, దాంతో కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే ఇంత టైం పట్టదు, ఇంకా త్వరగానే ఉడికిపోతాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ గా ఉడికిపోయాయో. ఇప్పుడు ఇవి ఇలా తీసుకెళ్లి అలా మా అమ్మాయికి ఇచ్చేస్తే హ్యాపీగా డాన్స్లు వేసుకుంటూ తినేస్తది. అండ్ మీ ఇంట్లో మీరు కూడా నాలా మీ పిల్లలతో కలిసి కార్టూన్ షోస్ చూస్తారా? చూస్తే కనుక సేమ్ పించ్ అని కామెంట్ చేసేయండి. మోహనశ్రీకి ఇవేంటి?
Sirulaprapancham.
నీకు చిలకడ దుంపలు అంటే ఇష్టం కదా?
అను.
చూసారు కదా మా మోహనశ్రీ ఎంత ఇష్టంగా తింటుందో. పిల్లలకి చిలకడ దుంపలు పెట్టడం వల్ల వాళ్ళ బ్రెయిన్ ఫంక్షన్ చాలా బాగుండి మెమరీ పవర్ ఇంప్రూవ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేసేయండి మరి. ఫైనల్లీ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.